ఇంత మంచిగా ట్రాక్టర్ కొనిస్తే నడుస్తలేదు చెత్త ఎత్తుతలేడు అంటే గాసం లేస్తారంట ఎందుకంటే డీజిల్ కు పైసలు ఇస్తలేదు కేసీఆర్ గారు ట్రాక్టర్లు కొనిచ్చినా డీజిల్ కు పైసలు ఇవ్వని పరిస్థితి వచ్చింది ఇవాళ ఊర్లల్లో ఎందుకు రోగాలు వస్తున్నాయి మలేరియా డెంగ్యూ వైరల్ ఇవాళ విష జ్వరాలతో ప్రజలు బాధపడుతున్నారంటే గ్రామ పంచాయతీలు అయిపోయినాయి చెత్త సేకరణ లేదు బ్లీచింగ్ పౌడర్ లేదు కనీసం స్ప్రే కొట్టే పరిస్థితి లేదు ఎలక్షన్లు పెట్టే ధైర్యం లేదు దాంతో ఏమైపోయింది ఇవాళ గ్రామ పంచాయతీలు ఆగమాగం అయిపోయి ప్రజలు విషజ్వరాల బారిన పడుతుంటే పాపమ్మ ఆశాలు ఇబ్బంది పడతా ఉన్నారు దావకలలో పోతే సూదు లేదు గోలీలు సగం సగం సప్లై అయిపోయింది ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని ఆశాల శక్తి ఏందో మీకు తెలియదు బిడ్డ రేవంత్ రెడ్డి నువ్వు రేపో మాపో పంచాయతీ ఎలక్షన్ పెడతా అంటున్నావు ఎలక్షన్ల లోపు మా ఆశా వర్కర్లను పిలువు మాట్లాడు వాళ్ళ కోరికలు డిమాండ్లు నెరవేర్చమని చెప్పి నేను కోరుతా ఉన్నా లేకపోతే మా ఆశాలు ఏం చేస్తారో నేను చెప్పనవసరం లేదు వాళ్ళు చేయాల్సిన పని స్థానిక సంస్థల ఎన్నికల్లో చేస్తారు ప్రజలు ఇప్పటికే కోపంగా ఉన్నారు యూరియా సంచి దొరకలేదు పోతే దొరుకుతుందా కరెంటు లెక్క వస్తలేదు యూరియా బస్తా దొరకలేదు ముసలిలకు నాలుగు వేలు ఇస్తానని ఎడగెట్టిండు ఆరు గ్యారెంటీల సంగతి యాజ్ చేయరా మీరు మహాలక్ష్మి సంగతి మరి ఆ పరిస్థితి తెచ్చుకోకు ఆశాలను మర్యాద కొద్దీ మంచి మాట కొద్దీ ఇచ్చిన మాట ప్రకారంగా వెంటనే పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం అందించాలని చెప్పి నేను ఆశా వర్కర్ల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా అంటే రేవంత్ రెడ్డిది కేవలం మాటలు ఎక్కువ చేతలు తక్కువ మాటలు మాత్రం కోటలు దుక్తాయి చేతలు లేవు ప్రజలకు అర్థమైపోయింది పాలేందో నీళ్లు ఏందో తేలిపోయింది ఇప్పుడు ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీకి పోయిండు ఈయన ఉస్మానియా యూనివర్సిటీకి పోతే పరిస్థితి ఏంటంటే మూడు రోజుల నుంచి పోరాన్ని అరెస్ట్ చేశారు రేవంత్ రెడ్డి వస్తా కానీ మూడు రోజుల నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో పిల్లలందరినీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెడతా ఉన్నారు మొత్తం ఇనుప కంచెలు పెట్టిండ్రు గజంకొక పోలీసుని పెట్టిండ్రు ఇక దానికి ఈయన పోతాడట నీ గొప్పతనం ఏంది నాయన గజంకో పోలీసుని పెట్టి ఇనుప కంచెలు పెట్టి పిల్లల్ని అరెస్ట్ చేసి నువ్వేదో యూనివర్సిటీకి పోయి ఉద్ధరిస్తా అని మాట్లాడుతున్నావు అది కూడా దేనికోసం ఏం పోతున్నావు ఎందుకంటే మా సబితక్క పోయి కొబ్బరికాయ కొడితే ఆ బిల్డింగ్ తయారైతే దాన్ని రిబ్బన్ పోతున్నావు నువ్వు కొత్తగా ఇచ్చింది లేదు కొత్తగా కట్టింది లేదు కొత్తగా మంజూరు చేసింది లేదు ఆనాడు సబితక్క పైసలు శాంక్షన్ చేసి పోయి కొబ్బరికాయ కొడితే బిల్డింగ్ తయారైతే దాన్ని రిబ్బన్ గత్రనికి పోయిండు రేవంత్ రెడ్డి ఇక నేను ఉస్మానియాకు ఏమో చేసింది అంట నువ్వు చేసింది ఏమున్నది బీఆర్ఎస్ కట్టిన దానికి రిబ్బన్ గట్టించుడు కట్టడి జబ్బులు పెట్టుకొని తిరుగుతున్నావు నువ్వు అంతకు మించి ఉన్నదా ఏడు హైదరాబాద్ ఫ్లైఓవర్లన్నీ కేసీఆర్ కట్టి దానికి పోతాడు ఇబ్బంది ఏడు ఏడవైనా మన బీఆర్ఎస్ చేస్తే తప్ప కొత్తగా ఒక బిల్డింగ్ కట్టింది లేదు ఓ దవాఖాన కట్టింది లేదు ఓ బ్రిడ్జి కట్టింది లేదు ఓ బిల్డింగ్ కట్టింది లేదు ఇది అందరికి కూడా అర్థమవుతూనే ఉన్నది ఏం చెప్పినావు నువ్వు పిల్లలకు నిరుద్యోగ యువతకు ఒక్కటే యాదాది రెండు లక్షలు ఉద్యోగాలు ఇస్తా అన్నావు ఇచ్చినావా రెండు లక్షలు కాదు కదా పదివేలు కూడా ఇయ్యలే కేసీఆర్ పరీక్ష పెట్టి కేసీఆర్ ఫలితాలు ఇస్తే దానికి కాయిదాలు వంచి అది లెక్క చెప్పుకుంటుండు అవి కలిపినా రాలే పెద్ద పెద్ద యాడ్లు ఇచ్చినావు రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి తీర్తా అన్నావు ముక్కు నెలకి రాసి చెంపలు ఫస్ట్ రెండు లక్షల ఉద్యోగాలను మోసం చేస్తే జాబ్ క్యాలెండర్ ఏంటివి అది జాబ్ లెస్ క్యాలెండర్ అయిపోయాయి నిరుద్యోగ భృతి బోగస్ అయిపోయింది పిల్లలకు ఇచ్చిన ఒక్క మాట నిలబెట్టుకున్నవా ఫీజు రియంబర్స్మెంట్ పిల్లలకు స్కాలర్షిప్ డబ్బులు రాక రెండేళ్ళకి రూపాయి కూడా వస్తలేదు స్కాలర్షిప్ ఇయ్యవు మా చెల్లె స్కూటీ రాజేస్తుంది ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అని మోసం చేస్తే నిరుద్యోగ భృతని మోసం చేస్తే తులం బంగారం అని మోసం చేస్తుంది రెండు లక్షల ఉద్యోగాలని మోసం చేస్తే ఏది రియోటివి ఇంకేందో ఏ వైట్నాని ఉస్మాని యూనివర్సిటీకి పోలీసులు పెట్టుకొని రాబట్టి దమ్ముంటే గన్మెన్లు లేకుండా పోలీసులు లేకుండా ఒక్కరివిరా రా రా ఉస్మాని యూనివర్సిటీకి వెనుకట నాకు బాగా గుర్తు అప్పుడు తెలంగాణ ఉద్యమం బాగా నడుస్తుండే రెండు వేల పన్నెండులో వీళ్ళంతా తెలుగుదేశం పార్టీలు ఉండరు ఈయన ఇంకా కొంతమంది ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చారు ఈయన కూడా వచ్చింది అలా వీళ్ళందరూ ఉస్మానియా యూనివర్సిటీకి వస్తే పిల్లలు ఇయర్ మయలు అందుకున్నారు సందులవాడు ఉడికిండి రేవంత్ రెడ్డి అప్పుడు సందులవాడు ఉడికినడు తెలంగాణ ఉద్యమంలో ఇవాళ నేనేందో వచ్చిన అని మాట్లాడుతుంటు ఇవాళ ప్రజలకి అన్ని తెలుసు ఇప్పటికైనా ఉస్మానియా యూనివర్సిటీలో భేషరతగా మీకు ఇచ్చిన హామీలు అమలు చేయనందుకు క్షమాపణ చెప్తున్నా అని శంపలేసుకో వేసుకో ఎప్పట్లో చేస్తావో చెప్పును ఏం చెప్పినావో నీకు వాళ్ళకు తెలియదా నీకు నెలకు నాలుగు వేల నిరుద్యోగ బృతి అన్నావు మొదటి ఏడాది రెండు లక్షల ఉద్యోగాలు అన్నావు ఆరు పిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నావు జిల్లాకు ఒక యూనివర్సిటీ పెట్టా అన్నావు ఫీజు రియంబర్స్మెంట్ మొత్తం బకాయిలు క్లియర్ చేస్తావు ఎప్పటికప్పుడు ఇస్తా అన్నావు ఏదైనా ఒక్కటన్నా చేసిన వాళ్ళ ఒకటి ఇప్పుడు నాలుగు చెప్తే మూడు చేసిన బిడ్డ ఒక్కటి చేయలేదంటే అర్థం చేసుకోవచ్చు నాలుగిట నాలుగు చేయబోత ఒకటి కూడా చేయకపోతవి ఇక కోటీశ్వరులు ఎక్కడదమ్మా మహిళలందరినీ కోటీశ్వరులు చేస్తానడు ఏమైందో మనకు తెలియదు ఊర్లల్లా యాదైంది ఒక్కటి కూడా ఈరోజు జరుగుతున్న పరిస్థితి లేదు గా మధ్యాహ్న భోజనం పెట్టే కార్మికులు పాపం ఏడు నెలల నుంచి వాళ్లకు కోడుగుడ్ల బిల్లు వస్తలేదు ఏడు నెలల నుంచి పిల్లలకు అన్నం పెడితే ఆ మంచి నూనెనో పప్పు దినుసులు కొంటారు కదా దాని బిల్లులు వస్తారు తొమ్మిదో తరగతికి పదో తరగతి పిల్లలకు భోజనం పెడితే ఏడు నెలలు ఎనిమిది నెలలు వాళ్ళు పాపం పనిచేసేదే మూడు వేలకు ఆడికేళ్ళు వస్తాయి పైసా ఆ జీతం అందిచ్చిందంటే అది ఆరు నెలలకేళ్ళు పెండింగ్ ఉన్నది జీతం ఆరు నెలలు పెండింగ్ ఉన్నది వాళ్ళ కోడిగుడ్ల పైసలు ఏడు నెలలు పెండింగ్ ఉన్నాయి ఎవరిని చేసినావు నువ్వు మధ్యాహ్న భోజన కార్మికులంతా మహిళలు కాదా అది మహిళల్ని మోసం చేయడం కాదా మా ఆశాలు ఇరవై ఏడు వేల మంది ఆశాలు మహిళలు కాదా ఇది మహిళల్ని మోసం చేయడం కాదా అంగన్వాడీలు మహిళలు కాదా మహిళల్ని మోసం చేయడం కాదా మరి మా సీతక్క ఏం చేస్తుందో మా సురేఖమ్మ ఏం చేస్తుందో ఇద్దరు మహిళా మంత్రులు ఉన్నారు ఒక్కనాడన్నా మా అక్కజల్లెలను ఆశాలను గత రోడ్డు మీదకి దేవతి ఇస్తవా ఇయ్యవా రేవంత్ రెడ్డి అని మా సీతక్క అడిగితే రాదా ఎందుకో అడగదు మా సీతక్క ఎందుకో మాట్లాడేది మా సురేఖమ్మ మా మహిళా మంత్రులు మా అక్క జిల్లల పక్షాన మాట్లాడరా రేవంత్ రెడ్డికి రాఖీ కట్టిండ్రు రాఖీ కట్టేప్పుడు అడగచ్చు కదా అన్నా రేవంత్ నీకు రాఖీ కట్టినాం మా ఆశలకు పద్దెనిమిది వేలు ఇస్తామన్నాం ఎప్పుడు ఇస్తావు రేవంత్ అన్నా అని అడిగే సోయి ఉండదు దవిలకు ఎందుకు అడుగుతలేదు అని అడుగుతా ఉన్నా అంటే ఈ రకంగా తయారైపోయింది బట్ ఏది ఏమైనా మీరు ధైర్యంగా ఉండండి మీరు ఈ యూనియన్ ఆ యూనియన్ అని ఎవడన్నా మీ తెరువు వాళ్ళకు తర్వాత ఏం పర్మనెంట్ ఆ వాళ్ళు మళ్ళా రారా రెండు మూడేళ్ళకు మన దగ్గరికి మర్చిపోతున్నారా ఆ విషయం ఆ విషయం మర్చిపోవచ్చు వాళ్ళు నేను ఇప్పుడు ఏదో అసెంబ్లీ పెడతారు అని అంటున్నారు తప్పకుండా ఎప్పుడు అసెంబ్లీ పెట్టినా బిఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ ముఖ్యమంత్రిని ఈ ప్రభుత్వాన్ని ఆశా వర్కర్ల సమస్యల మీద నిలదీస్తాం అవసరమైతే అసెంబ్లీని స్తంభింపజేసైనా మీ సమస్యల పరిష్కారం కోసం మీకు అండగా బిఆర్ఎస్ పార్టీ ఉంటుంది కేసీఆర్ గారు ఉంటారు అని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నా ఇదేం గవర్నమెంట్ జాబ్ అమ్మా ఇది ఇది డబుల్ బెడ్రూమ్ ఆపుతున్నారు అమ్మా మీ గుర్తుదో లేదో గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు తెల్ల రేషన్ కార్డులు కూడా ఆశాలకు ఆపద్దు అని చెప్పి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాము ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా మీకు ఇచ్చేది రెమ్యునరేషన్ మాత్రమే రెమ్యునరేషన్ కనుక తప్పకుండా అన్ని ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఆశాలకు అందించాల్సిందే మేము ప్రభుత్వం మీద కూడా డిమాండ్ చేస్తాం లేదు ఈ పద్దెనిమిది వేలు ఈ మరి పెన్సు పద్దెనిమిది వేలు ఇచ్చే మాట ప్రకారంగా అది చేయవు పైగా మళ్ళా పనులన్నీ చేపిస్తున్నారు ఈ సర్వే చేయి ఆ సర్వే చేయి డాక్టర్లు చేసే పని సూపర్వైజర్లు చేసే పని అన్ని పనులు ఇవాళ ఆశాల మీద ఒత్తిడి పెంచుతా ఉన్నారు రకరకాల రిపోర్ట్ల మీద రిపోర్ట్లు అడిగి ఆ రోజే చెప్పినాం మనం కామన్ రిపోర్ట్ పెట్టాడు సెంట్రల్ గవర్నమెంట్ తోటి స్టేట్ గవర్నమెంట్ తోటి అన్ని కలిపి కామన్ రిపోర్ట్ పెడితే ఇబ్బంది లేకుండా ఉంటది అనేటువంటిది గతంలో చెప్పి ఉన్నాం కొంత వరకు తొలగించినాం మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కథ పెట్టింది సో దయచేసి వాళ్ళు ఆలోచన చేయాలి ఎందుకంటే మనిషి ఉల్లాసంగా పనిచేస్తే ప్రజలకు బాగా చేయగలుగుతాడు వాళ్ళు ప్రేమగా పనిచేయాలి ఇచ్చిన మాట ప్రకారం నువ్వు జీతం పెంచు అరవై రెండేళ్ళు చేయి నువ్వు డ్రెస్సులు బంద్ చేస్తావా రెండేళ్ళే బతుకమ్మ చీరలు బంద్ పెట్టిండు ఆశాలకు డ్రెస్సులు బంద్ పెట్టిండు బతుకమ్మ చీరలు బంద్ పెట్టిండు మీ ఆశాలకు ఇచ్చే డ్రెస్సులు బంద్ పెట్టిండు ఏంది కథ ఇది ఆనాడు శారీస్ బాగాలేవు సార్ కొంచెం క్వాలిటీ కావాలంటే ఎవరో ఉండే కమిషనర్ కరుణ కరుణ గారు ఉండే నేను చెప్పిన అమ్మ నువ్వు డిసైడ్ చేయకు వాళ్ళ యూనియన్ బిలు వాళ్ళతో మాట్లాడు వాళ్ళు ఏం కోరుకుంటే అదే ఇయ్యమని చెప్పి ఆ రోజు మేము ఆదేశించినాం ఇదేమైంది ఉన్నది పోయింది ఉంచుకున్నది పోయింది మొత్తానికే పోయింది కాంగ్రెస్ పార్టీ వస్తే ఆ ఇచ్చే డ్రెస్ కూడా బంద్ అయిపోయిన పరిస్థితి వచ్చింది అసలు మాట్లాడే పరిస్థితి ఉందా మీకు గుర్తుందో లేదో సరే నేను అప్పుడప్పుడు కొంత పని చేయమని మిమ్మల్ని అడగవచ్చు కానీ అంతే ప్రేమగా కూడా చూసుకున్నా ఒక చిన్న ఆశా వర్కర్ తో ఒక మంత్రిగా నేను మాట్లాడకపోదునా సార్ దావఖాన్లో పోతే దావఖాన్లో పోతే రాత్రి ఉండడానికి మాకు ఇబ్బంది ఉన్నది మాకు అన్నం పెట్టలేరని మీరు చెప్తే అప్పటికప్పుడే సూపర్ండెంట్లకు డాక్టర్లకు వాళ్ళకు రూమ్ పెట్టండి వాళ్ళకు భోజనం పెట్టండి వాళ్ళని మంచిగా చూసుకోండి రాత్రి పూట పోవాలంటే బస్సులు ఉండయి అని అప్పటికప్పుడే ఎవరైనా మీ తెరువు రావాలంటే హరీష్ అన్ననే డైరెక్ట్ ఆశాలతో మాట్లాడుతున్నది మీకు మీ పట్ల జాగ్రత్తగా ఉన్నదా లేదా డైరెక్టర్ హెల్త్ అయితే ఏమి ఎవరైతే ఏమి నేను మంత్రిని అనుకోలే మీరు నా చెల్లెళ్ళు అనుకున్న నేను ఆ రోజు మాట్లాడినా మీతో మీరు కూడా నా తోబుట్టులే మీ కష్టం కూడా నా కష్టం అనుకున్నాను నేను ఆ రోజు మీరు ఆ రోజు టెలికాన్ఫరెన్స్ లో ఏదో ఒక జిల్లా మంచిగా పనిచేసిన మెచ్చుకున్నా ఎక్కడైనా మంచిగా జరగపోతే చెల్లెడు ఎందుకు తక్కువైంది మీరు పెంచండి మల్ల నెలకు అన్న అన్నా మాకు ఈ తిప్పలు ఉన్నది అంటే అప్పటికప్పుడే లైన్ లో పెట్టి కమిషనర్ చెప్పిన డైరెక్టర్ చెప్పినా వాళ్ళ పని చూడండి వాళ్ళ తిప్పలు లేకుండా చూడండి అని చెప్పినాం ఆ రకమైన పద్ధతి ఉన్నదా ఇప్పుడు అసలు అడిగే ముచ్చేట ఉన్నదా ఎవరికి ఎవరు పట్టే లేదు మొత్తం గాలి కదిలేసింది వదిలేదా అయిందా లేదా ఇప్పుడు ఇవాళ ప్రజలకు ఇబ్బంది అవుతుంది ఆశాలకు ఇబ్బంది అవుతుంది అందరు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నది రూమ్ తీసేసిండ్రా నేను ఒక రూమ్ పెట్టాలి మీకు అక్కడ బోర్డు కూడా పెట్టమని చెప్పిన ఆ రోజు రాత్రి కూడా ఇబ్బంది అవుతుంది వాళ్ళకు అన్నం పెట్టండి బోర్డు పెట్టండి మహిళలు జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి ఆ రోజుల్లో చెప్పేవాళ్ళం అసలు ఆరోగ్యశ్రీ కూడా ఆగమైపోయింది ఇప్పుడు ఆ ప్రైవేట్ దావాఖానులలో నోటీస్ ఇచ్చిండ్రు బిడ్డాను ఈ తొమ్మిది నెలల రూపాయి వస్తలేదు బడా బడా కాంట్రాక్టర్లకు మాత్రం బిల్లులు ఇస్తుండ్రు ఆరోగ్యశ్రీ కింద పేదలకు వైద్యం ఇస్తే తొమ్మిది నెలల నుంచి రూపాయి బిల్లు వస్తలేదు అప్పట్లో గవర్నమెంట్ ఆసుపత్రుల్లో మేము వాళ్ళకు మోకాయల్ ఆపరేషన్ చేయండి సర్జరీలు చేయండి ఆరోగ్యశ్రీని మీరు ప్రభుత్వ ఆసుపత్రుల్లో చేయండి అని చేపించే వాళ్ళం ఈ గవర్నమెంట్ వచ్చిన రెండేళ్ల గవర్నమెంట్ డాక్టర్లకు స్టాఫ్ నర్సులకు ఏఎన్ఎంలకు ఆశాలకు ఇన్సెంటివ్లు బంద్ అయిపోయినాయి ఆరోగ్యశ్రీ డబ్బులు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ ప్రభుత్వం ఇవాళ ఆరోగ్యశ్రీ కింద మేము పది లక్షలకు పెంచినాం పెంచుడే కానీ అసలు రూపాయి ఇచ్చుడే లేదు ఆయన మా నాలుక మీద నోటి నోటి నాలుక మీద పెంచుతున్నావు తప్ప కాగిల మీద పైసలు వస్తలేవు దావాఖానులు ఉన్న వైద్యం నోటీస్ ఇచ్చింది గవర్నమెంట్కు ముప్పై తారీఖులోగా మా బిల్లు లేయకపోతే ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు బంద్ చేస్తామంటే కూడా ఈ ప్రభుత్వానికి ఇంకా చీమ గుట్టినట్టు కూడా లేదు ఇప్పటికైనా వాళ్ళతో మాట్లాడండి నిధులు విడుదల చేయండి మా ఆశా సోదరీ మనులు వీళ్ళు కూడా మన దాకా మధ్య మధ్య లేట్ అయి మళ్ళా గట్టిగా అడిగితే ఈ మధ్య ఎన్ని ఏళ్ళ నెల నెలలకు వెళ్తున్నట్టు అనిపించింది పంతొమ్మిది తారీఖు అయిందా మీరు గుర్తుపెట్టుకోండి నేను మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకటి తారీఖు ముప్పై నాడు ఇచ్చిన లేదా అజితం మీకు నేను కమిషనర్కి ఒకటే మాట చెప్పిన పెద్ద వాళ్ళకి మీరు నాలుగు రోజులు లేట్ అయినా సరే ఆశాలకు మాత్రం పడాలని చెప్పిన ఆ రోజు ఆ రోజు పడుతుండే మీకు ముప్పై ఒకడో తారీఖు కరోనా వచ్చిన గవర్నమెంట్ ఆందాన్ లేకపోయినా మీ జీతం మాత్రం ఎప్పుడు ఆగలే బిఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మరి ఏమైంది నాకు ఆశాలంటే చిన్న చూపు అంగన్వాడీలు అంటే చిన్న చూపు మధ్యాహ్న భోజనం హాస్టల్ అంటే చిన్న చూపు ఎప్పుడు హాస్టల్ పోయిన నేను నిన్న సిద్ధిపేట లో హాస్టల్ పోతే గ్రీన్ ఛానల్ గ్రీన్ ఛానల్ అన్నాడు ఆరు నెలల కింద చెప్పిండేమని ఆగద్దు అంత గ్రీన్ ఛానల్ అన్నాడు నేను హాస్టల్ పోతే ఎస్సీ హాస్టల్ పోతే సార్ ఆరు నెలల నుంచి మెస్ బిల్లు లేవు ఏడు నెలల నుంచి కాస్మోటిక్ ఛార్జెస్ లేవు పిల్లలకు లేవు ఆడపిల్లలకు వచ్చే పైసలు వస్తలేవు ఆ కాలేజీలో చదువుకునే పిల్లలకు పాకెట్ మనీ రాక ఏడాది అయిపోయింది అంత ఆగమైపోయింది సార్ గప్పట్లో ఎంకట వచ్చినట్టు వస్తలేవు సార్ అంటున్నాను అంటే ఇవాళ గ్రీన్ ఛానల్ ఎట్లయిపోయిందంటే ఆరు గ్యారంటీల గతి ఏమైందో రేవంత్ రెడ్డి చెప్పిన గ్రీన్ ఛానల్ గతి కూడా గంటే అయిపోయింది ఎంత ఉంటదే మాటలే ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడితే దానికి ఏమన్నా ఉండాలన్నా వద్దా ముఖ్యమకం ఉంటుంది ఒక భరోసా ఉంటుంది నువ్వు ముఖ్యమంత్రివి అపోజిషన్ ఆ కుర్చీకుండా ఇజ్జత కూడా తీయబడితే నువ్వు ఆరు నెలల కింద గ్రీన్ ఛానల్ అంటవి ఇప్పుడు ఏ హాస్టల్ పోయినా ఆరు నెలల నుంచి మెస్ ఛార్జీలు పెండింగ్ ఉన్నాయి ఏ ఊర్లో పోయినా పారిశుధ్య కార్మికులు సఫాయి చేస్తు రెండు నెలలు మూడు నెలలకే జీతాలు పెండింగ్లు ఉన్నాయి ఈ రకంగా అంత అయోమయం ఆగమాగం సగం సగం ఏది కొనేళ్ళది ఏది పూర్తికి కాదు ఏమనంటే తిట్టుడు ఒర్రుడు గడబడి చేసుడు కేసులు పెట్టుడు ఇంతకు మించి ఏమైనా ఉన్నదా తల్లి చూడలేదు పేగులు మెడ వేసుకుంటా గుడ్లు గుడ్లుకి గోటీలు ఆడతా తొండలు జ్వర కొడతా ఇంకేమో అంటాడు కదా భాష నాకు రాదు కానీ ఒకటే దిచ్చుడు ఒక ముఖ్యమంత్రి అట్లా మాట్లాడొచ్చిన నువ్వు సేవ చేయి పని చేయి ప్రజలకు పని చేసి పనిచేసి మనసు గెలవాలి కానిగా బూతులేంది ఆ తిట్లేంది నువ్వు ఇచ్చిన మాటలేంది నువ్వు కుర్చీలో కూర్చున్నాక నువ్వు చేస్తున్నది ఏంది ఇక వాళ్ళు ఉంటారు సర్వశిక్ష అభియాన్ అని మహిళలు ఉంటారు పాపం టీచర్లు సర్వశిక్ష అభియాన్ కింద స్కూల్ పనిచేస్తారు వాళ్ళకి గిట్లే ధర్నా చేస్తే అప్పుడు నేను అపోజిషన్లు ఉండే ఆడికి పోయి మాట్లాడండి ఇట్లా ఇందిరా పార్క్ కాడ ఆ వరంగల్ లో ఏకశిలా పార్క్ దగ్గర మాట్లాడి ఏమన్నాడు వాళ్ళ దగ్గర పోయి ఏ మీరు బీఆర్ఎస్ ని ఒడగొట్టురిగినంత సేపట్ల మీ ఉద్యోగాలు జీతాలు పెంచి పడేస్తా పర్మనెంట్ చేస్తా అన్నాడు రెండేండ్లే ఛాయ తాగినంత సేపు నీకు దొక్కతలేదు టైం ఎన్ని ఛాయలు తాగితే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అధికారంలోకి వస్తే తక్షణమే ఆశాలకు ఫిక్స్డ్ వేసిన ఇస్తామని తక్షణం అంటే ఏంది అసలు రెండేళ్ళ తక్షణం అంటే తెల్లారో మర్నాడో వారము పదిహేను రోజులు నెల రెండేళ్ళకు వచ్చినా ఈయన తక్షణం వస్తలేదు ఇంకా మరి ఆ తక్షణం ఇదే దిగిపోయినాకనే వస్తుంది కావచ్చు ఇక ఇప్పట్లయితే వచ్చినట్టుగా అనవద్ధలేదు నాకు ఆ తక్షణం ఎప్పుడు వస్తుందో సో బిడ్డ రేవంత్ రెడ్డి మా ఆశాలతో పెట్టుకోకు లోపు మా ఆశాలకు ఇచ్చిన మాట ప్రకారంగా వాళ్ళ డిమాండ్లన్నీ నెరవేర్చాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా లేకపోతే పంచాయతీ రాజ్ ఎన్నికల్లో మా ఆశాలు నీకు ఏం బుద్ధి చెప్పాలనో వాళ్ళ జాగల వాళ్ళు ఉంటారు నీకు బుద్ధి చెప్తారు జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ మీ సమస్యల్ని అసెంబ్లీలో గట్టిగా కొట్లాడటం మీ పక్షాన్ని నిలబెట్టమని మీ అందరికీ హామీ ఇస్తూ జై తెలంగాణ ఆశాల ఐక్యత ఈరోజు మన సమస్యల మీద పిలవగానే వచ్చి ఈ ధర్నాలో పాల్గొని అసెంబ్లీలో మన కోసం కొట్లాడి ఈ సమస్య మీద ఆ రోజు మీకు ప్రజలు ఏం కోరుకుంటే అదే ఇద్దామని చెప్పి మీరు చెప్తేనే నేను టెల్మా బోన్ పంపిన ఆ రోజు ఈ గవర్నమెంట్ వచ్చినాక టెల్మా లేదు పచ్చగోలు లేదు అని బాధ్యం ఎర్రది పోయింది పచ్చది పోయింది టెల్మా పోయింది బీపీ గోల్ కూడా చచ్చిపోతున్న పరిస్థితి ఉన్నది ఈ రోజు ఏం పట్టించుకుంటున్నారు ఆ పిహెచ్ ఇయర్లీ మెయింటెనెన్స్ ఇద్దాం మనం ఎందుకంటే మీటింగ్లు పెట్టుకుంటాం మీ టీఏనో డిఏనో ఇంత బిస్కెట్ మజిలీలో చాయనో చినిక్కిద్దురు అది కూడా బంద్ అయిపోయింది ఉన్నదా అది కూడా బంద్ అయిపోయింది అదేవిధంగా సీజనల్ వ్యాధులు రాకుండా కొంత గ్రామ పంచాయతీలకు హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా స్పెషల్ డ్రైవ్ కోసం కొన్ని డబ్బులు ఇద్దాం శానిటేషన్ కోసం ప్రతి సంవత్సరం కూడా వర్షాకాలం వచ్చిందంటే హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా శానిటేషన్ డబ్బులన్నీ విడుదల చేద్దాం అది కూడా బంద్ అయిపోయింది ఉన్నదా ఇవాళ గ్రామ పంచాయతీలో బ్లీచింగ్ పౌడర్ కు డబ్బులు లేవు మోటార్ కాలిపోతే డబ్బులు లేవు ట్రాక్టర్ నడుస్తలే ఉందా అంటే గాసం లేదు అంటుండ మనం ఒకడ నర్సాపూర్లేదో ఊరిపోయినా ఏమిటో ట్రాక్టర్ కింద వ్యక్తి కేసీఆర్ సార్ ఇంత మంచిగా ట్రాక్టర్ కొనిస్తే నడుస్తలేదు చెత్త ఎత్తుత అంటే గ్యాసం లేస్తారంటు ఎందుకంటే డీజిల్ కు పైసలు ఇస్తలేదు కేసీఆర్ గారు ట్రాక్టర్లు కొనిచ్చినా డీజిల్ కు పైసలు ఇవ్వని పరిస్థితి వచ్చింది ఇవాళ ఊర్లలో ఎందుకు రోగాలు వస్తున్నాయి మలేరియా డెంగ్యూ వైరల్ ఇవాళ విష జ్వరాలతో ప్రజలు బాధపడుతున్నారంటే గ్రామ పంచాయతీలు నిర్వీర్యం అయిపోయినాయి చెత్త సేకరణ లేదు బ్లీచింగ్ పౌడర్ లేదు కనీసం స్ప్రే కొట్టే పరిస్థితి లేదు ఎలక్షన్లు పెట్టే ధైర్యం లేదు నాకు దాంతో ఏమైపోయింది ఇవాళ గ్రామ పంచాయతీలు ఆగమాగం అయిపోయి ప్రజలు విష జ్వరాల బారిన పడుతుంటే పాపం మా ఆశాలు ఇబ్బంది పడతా ఉన్నారు దావకెళ్ళలో పోతే లేదు గోలీలు సగం సగం సప్లై అయిపోయింది ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి నేను ఒకటే కోరుతున్నాయి ప్రభుత్వాన్ని ఆశాల శక్తి ఏందో మీకు తెలియదు బిడ్డ రేవంత్ రెడ్డి నువ్వు రేపో మాపో పంచాయతీ ఎలక్షన్ పెడతా ఉంటున్నావు ఎలక్షన్ల లోపు మా ఆశా వర్కర్లను పిలువు మాట్లాడు వాళ్ళ కోరికలు డిమాండ్లు మెడవచ్చు అని చెప్పి నేను కోరుతా ఉన్నా లేకపోతే మా ఆశాలు ఏం చేస్తారో నేను చెప్పనవసరం లేదు వాళ్ళు చేయాల్సిన పని స్థానిక సంస్థల ఎన్నికల్లో చేస్తారు ప్రజలు ఇప్పటికే కోపం ఉన్నారు ఊవ సంచి దొరకలేకపోతే దొరుకుతుందా కరెంటు మున్పట్లు ఎక్క వస్తలేదు ఊరియా బస్థ దొరకలేదు ముసలిలకు నాలుగు వేలు ఇస్తారని ఎవరికి ఆరు గ్యారెంటీల సంగతి రాజ్యం మీరు మహాలక్ష్మి సంగతి మరి ఆ పరిస్థితి తెచ్చుకోకు ఆశాలను మర్యాద కొద్దీ మంచి మాట కొద్దీ ఇచ్చిన మాట ప్రకారంగా వెంటనే పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేపున అందించాలని చెప్పి నేను ఆశా వర్కర్ల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా అంటే రేవంత్ రెడ్డిది కేవలం మాటలు ఎక్కువ చేతలు తక్కువ మాటలు మాత్రం కోటలు దుక్తాయి చేతలు ప్రజలకు అర్థమైపోయింది పాలేందో నీళ్ళు ఏందో తేలిపోయింది ఇప్పుడు ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీకి పోయిండు ఈనా ఉస్మానియా యూనివర్సిటీకి పోతే పరిస్థితి ఏంటంటే మూడు రోజుల నుంచి పొరగాన్ని అరెస్ట్ చేశారు రేవంత్ రెడ్డి వస్తే కానీ మూడు రోజుల నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో పిల్లలందరినీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ లో పెడతా ఉన్నారు మొత్తం ఇనుప కంచెలు పెట్టిండు గజంకొక పోలీసుని పెట్టిండు ఇక దానికి ఇలా పోతాడట నీ గొప్పతనం ఏంది నాయన గజంకో పోలీసుని పెట్టి ఇనుప కంచెలు పెట్టి పిల్లల్ని అరెస్ట్ చేసి నువ్వే యూనివర్సిటీకి పోయి ఉద్దరిస్తా అని మాట్లాడుతున్నావు అది కూడా దేనికోసం పోతున్నావు ఎందుకంటే మా సభి పోయి కొబ్బరికాయ కొడితే ఆ బిల్డింగ్ తయారైతే దాన్ని ఇబ్బంది గతనికి పోతున్నావు నువ్వు నువ్వు కొత్తగా ఇచ్చింది లేదు కొత్తగా కట్టింది లేదు కొత్తగా మంజూరు చేసింది లేదు ఆనాడు సభితక్క పైసలు శాంక్షన్ చేసి పోయి కొబ్బరికాయ కొట్టే బిల్డింగ్ తయారైతే దాన్ని రిబ్బన్గా తిరిగి నీకు పోయింది రేవంత్ రెడ్డి ఇక నేను ఉస్మానియాకు ఏమో చేసింది అంట నువ్వు చేసిందే ఉన్నది బీఆర్ఎస్ కట్టిందానికి రిబ్బన్ గట్టించు కట్టె జేబులు పెట్టుకొని తిరుగుతున్నావు నువ్వు అంత నువ్వు చెప్పిన ఉన్నదా ఏడు హైదరాబాద్ ఫ్లైఓవర్లన్నీ కేసీఆర్ కట్టి దానికి పోతాడు రిబ్బన్ గత ఇస్తాడు ఏడవైనా మన బీఆర్ఎస్ హయాంలో చేస్తే తప్ప కొత్తగా ఒక బిల్డింగ్ కట్టింది లేదు ఓ దవాఖాన కట్టింది లేదు ఓ బ్రిడ్జి కట్టింది లేదు ఓ బిల్డింగ్ కట్టింది లేదు ఇది అందరికి కూడా అర్థమవుతూనే ఉన్నది ఏం చెప్పలేను పిల్లలకు నిరుద్యోగ యువతకు ఒక్కటే వాళ్ళది రెండు లక్షలు ఉద్యోగాలు ఇస్తా అన్నావు ఇచ్చినవా రెండు లక్షలు కాదు కదా పదివేలు కూడా ఇయ్యలే కేసీఆర్ పరీక్ష పెట్టి కేసీఆర్ ఫలితాలు ఇస్తే దానికి కాయిదాలు పంచి అది లెక్క చెప్పుకుంటుండు అది కలిపి రాలే పెద్ద పెద్ద యాడ్లు ఇచ్చినావు రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి తీర్తా అన్నావు ముక్కు నెలకి రాసి చెంపులు వేసుకో ఫస్ట్ రెండు లక్షల ఉద్యోగాలు మోసం చేస్తుంది జాబ్ క్యాలెండర్ ఏంటివి అని జాబ్ లెస్ క్యాలెండర్ అయిపోయాయి నిరుద్యోగ భృతి బోగస్ అయిపోయింది పిల్లలకు ఇచ్చిన ఒక్క మాట నిలబెట్టుకున్నవా ఫీజు రియంబర్స్మెంట్ పిల్లలకు స్కాలర్షిప్ డబ్బులు రాక రెండేళ్ళు రూపాయలు కూడా వస్తలేదు స్కాలర్షిప్ ఇయ్యవు మా చెల్లె స్కూటీ యాజ్ చేస్తుంది ఆడపిల్లలకి స్కూటీలు ఇస్తా అని మోసం చేస్తుంది నిరుద్యోగ భూతను మోసం చేస్తుంది తులం బంగారం అని మోసం చేస్తుంది ఆ రెండు లక్షల ఉద్యోగాలను మోసం చేస్తుంది ఏది ఏవైతే ఇంకేందో ఏ వ్యక్తి అని ఉస్మాని యూనివర్సిటీకి పోలీసు వాళ్ళు పెట్టుకొని రావట్టి దమ్ముంటే ఎమ్మెల్యే లేకుండా పోలీసులు లేకుండా ఒక్కరి కూడా ఒక్కరి కూడా ఉస్మాన్ యూనివర్సిటీకి వెనకట నాకు బాగా అప్పుడు తెలంగాణ ఉద్యమం బాగా నడుస్తుంది రెండు వేల పన్నెండులో వీళ్ళంతా తెలుగుదేశం పార్టీ ఉండరు ఈయన ఇంకా కొంతమంది ఉస్మాని యూనివర్సిటీకి వచ్చారు ఈయన కూడా వచ్చింది అలా వీళ్ళందరూ ఉస్మాన్ యూనివర్సిటీకి వస్తే పిల్లలు ఇవాళ మధ్య అందుకున్నారు సందులవారు ఉడికింది రేవంత్ రెడ్డి అప్పుడు సందులవారు ఉరికినడు తెలంగాణ ఉద్యమంలా ఇవాళ నేను వచ్చినా అని మాట్లాడుతుంటు ఇవాళ ప్రజలకు అన్ని తెలుసు ఇప్పటికైనా ఉస్మాని యూనివర్సిటీలో బేషరతగా మీకు ఇచ్చిన హామీలు అమలు చేయనందుకు క్షమాపణ చెప్తున్నా అని శంపలేసుకో ఎప్పట్లో చేస్తావో చెప్పుడు ఏం చెప్పినా వాళ్ళకి తెలియదు అది మొదటి నాలుగు వేల నిరుద్యోగ భూతన్నావు మొదటి ఏడాది రెండు లక్షల ఉద్యోగాలు అన్నావు ఆరు ఇళ్ళలకు స్కూటీలు ఇస్తా అన్నావు జిల్లాకు ఒక యూనివర్సిటీ పెట్టా అన్నావు ఫీజు రియంబర్స్మెంట్ మొత్తం బకాయిలు క్లియర్ చేస్తా ఎప్పటికప్పుడు ఇస్తా అన్నావు ఏదైనా ఒక్కటన్నా చేసినా వాళ్ళ ఒకటి ఇప్పుడు నాలుగు చెప్తే మూడు చేసిన బిడ్డ ఒక్కటి చేయలేదంటే అర్థం చేసుకోవచ్చు నాలుగు నాలుగు చేయపోతే నువ్వు ఒకటి కూడా చేయకపోతే ఇక కోటేశ్వర్లు ఎక్కడదమ్మా మహిళలందరినీ కోటీశ్వరులు చేస్తానడు ఏమైంది మనకు తెలియదు ఆ ఊళ్ళల్లా యాదైంది ఒక్కటి కూడా ఈరోజు జరుగుతున్న పరిస్థితి లేదు ఇక మధ్యాహ్న భోజనం పెట్టే కార్మికులు పాపం ఏడు నెలల నుంచి వాళ్లకు కోడిగుడ్ల బిల్లు వస్తలేదు ఏడు నెలల నుంచి పిల్లలకి అన్నం పెడితే ఆ మంచి నేను పప్పు దినుసులు కొంటది కదా దాని బిల్లులు వస్తలేవు తొమ్మిదో తరగతికి పదో తరగతి పిల్లలకు భోజనం పెడితే ఏడు నెలలు ఎనిమిది నెలలు వాళ్ళు పాపం పనిచేసేదే మూడు వేలకు ఈ వస్తాయి పైసా ఆ జీతం అంటే అది ఆరు నెలలకెళ్ళి పెండింగ్ ఉన్నది జీతం ఆరు నెలలు పెండింగ్ ఉన్నది వాళ్ళ కోడిగుడ్ల పైసలు ఏడు నెలలు పెండింగ్ ఉన్నాయి ఎవరిని చేసినావు నువ్వు మధ్యాహ్న భోజన కార్మికులంతా మహిళలు కాదా అది మహిళల్ని మోసం చేయడం కాదా మా ఆషాలు ఇరవై ఏడు వేల మంది ఆశాలు మహిళలు కాదా ఇది మహిళల్ని మోసం చేయడం కాదా అంగన్వాడీలు మహిళలు కాదా మహిళల్ని మోసం చేయడం కాదా మరి మా సీతక్క ఏం చేస్తుందో మా సురేఖమ్మ ఏం చేస్తుందో ఇద్దరు మహిళా మంత్రులు ఉన్నారు ఒక్కనాడన్నా మా అక్క జల్లెలను ఆశాలను గత రోడ్డు మీదకి రేవంటివి ఇయ్య ఇస్తావా ఇయ్యవా రేవంత్ రెడ్డిని మా సీతక్క అడిగితే రాదా ఎందుకో అడగదు మా సీతక్క ఎందుకో మాట్లాడేది మా సురేఖమ్మ మా మహిళా మంత్రులు మా అక్క జల్లెల పక్షాన మాట్లాడదా రేవంత్ రెడ్డికి రాఖీ కట్టిండు రాఖీ కట్టేప్పుడు అడగచ్చు కదా అన్నా రేవంత్ అన్నా నీకు రాఖీ కట్టినాం మా ఆశలకు పద్దెనిమిది వేలు ఇస్తామన్నాం ఎప్పుడు ఇస్తాం రేవంత్ అన్నా అని అడిగేది సో ఉండదు దుందుకు అరుగుతలేదు అని అడుగుతా ఉన్నా అంటే ఈ రకంగా తయారైపోయింది బట్ ఏది ఏమైనా మీరు ధైర్యంగా ఉండండి మీరు ఈ యూనియన్ ఆ యూనియన్ అని ఎవడన్నా మీ తెలివి వస్తే వాళ్ళకు తర్వాత పర్మనెంట్ ఆ వాళ్ళు మళ్ళా రారా రెండు మూడు వేలకు మన దగ్గరికి మర్చిపోతున్నారా ఆ విషయం ఆ విషయం మర్చిపోవచ్చు వాళ్ళు నేను ఇప్పుడు ఏదో అసెంబ్లీ పెట్టారు అని అంటున్నారు తప్పకుండా ఎప్పుడు అసెంబ్లీ పెట్టినా బిఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ ముఖ్యమంత్రిని ఈ ప్రభుత్వాన్ని ఆశా వర్కర్ల సమస్యల మీద నిలదీస్తాం అవసరమైతే అసెంబ్లీని స్తంభింపజేసైనా మీ సమస్యల పరిష్కారం కోసం మీకు అండగా బీఆర్ఎస్ పార్టీ ఉంటది కేసీఆర్ గారు ఉంటారు అని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నా ఇదేం గవర్నమెంట్ జాబ్ అమ్మా ఇది ఇది డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఆపుతున్నారు అమ్మా మీ గుర్తుదే లేదో గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు తెల రేషన్ కార్డులు కూడా ఆశాలకు ఆపద్దు అని చెప్పి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాము ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా మీకు ఇచ్చేది రెమ్యునరేషన్ మాత్రమే రెమ్యునరేషన్ కనుక తప్పకుండా అన్ని ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఆశాలకు అందించాల్సిందే మేము ప్రభుత్వం మీద కూడా డిమాండ్ చేస్తాం లేదు ఈ పద్దెనిమిది వేలు మరి తెలుసు పద్దెనిమిది వేలు ఇచ్చే మాట ప్రకారంగా అది చేయవు మరిగా మళ్ళా పనులన్నీ చేపిస్తున్నారు ఈ సర్వే చేయి ఆ సర్వే చేయి డాక్టర్లు చేసే పని సూపర్వైజర్లు చేసే పని అన్ని పనులు ఇవాళ ఆశల మీద ఒత్తిడి పెంచుతా ఉన్నారు రకరకాల రిపోర్ట్ల మీద రిపోర్ట్లు అడిగి ఆ రోజే చెప్పినాం మనం కామన్ రిపోర్ట్ పెట్టాం సెంట్రల్ గవర్నమెంట్ దోటి స్టేట్ గవర్నమెంట్ దోటి అన్ని కలిపి కామన్ రిపోర్ట్ పెట్టే ఇబ్బంది లేకుండా ఉంటది అనేటువంటిది గతంలో చెప్పి ఉన్నాం కొంతవరకు తొలగించినాం మళ్ళీ ఇప్పుడు మళ్ళా పాత కథ పెట్టినాం సో దయచేసి వాళ్ళ ఆలోచన చేయాలి ఎందుకంటే మనిషి ఉల్లాసంగా పనిచేస్తే ప్రజలకు బాగా చేయగలుగుతాడు వాళ్ళు ప్రేమగా పనిచేయాలి ఇచ్చిన మాట ప్రకారం నువ్వు జీతం పెంచు అరవై రెండేళ్ళు చేయి నువ్వు డ్రెస్సులు బంద్ చేస్తావా రెండేళ్ళ బతుకమ్మ చీరలు బంద్ పెట్టిండు ఆశాలకు డ్రెస్సులు బంద్ పెట్టిండు బతుకమ్మ చీరలు బంద్ పెట్టిండు మీ ఆశాలకు ఇచ్చే డ్రెస్సులు బంద్ పెట్టిండు ఏంది కథ ఇది ఆనాడు శారీస్ బాగలేవు సార్ కొంచెం క్వాలిటీ కావాలంటే అప్పుడు ఎవరు ఉండే కమిషనర్ కరుణ కరుణ గారు ఉండే నేను చెప్పిన అమ్మ నువ్వు డిసైడ్ చేయకు వాళ్ళ యూనియన్ బిలు వాళ్ళతో మాట్లాడు